ఇంకా స్టార్ట్ చేద్దామా?
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? కాఫీలు తిన్నారా? టిఫిన్లు తాగారా? నేను బాగానే ఉన్నానండి. ఇంకా పీపుల్ షుగర్లు ఏం రాలేదు. హాయ్ గాయ్స్, నేను మీ Honey. Welcome to my second vlog on Gudur జెండా. సో మీకు లాస్ట్ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. I tried my level best. నాలో ఉన్న మెంబర్ ఆ టైంకి బయటకు వచ్చేసారు. నేను జనరల్గా వాయిస్ ఓవర్ వీడియోస్ చేయను, బట్ ఏదో కొంచెం చేయాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో ప్లీజ్ మీకు నన్ను ఎంకరేజ్ చేయాలి అనిపిస్తే చేయండి. సో ఇంకా మొదలెడదామా? గూడూరులో ఉండే వాళ్ళకి జెండా is not a festival, it's an emotion. Okay, ఈ జెండా ఎలా వచ్చింది అంటే, పూర్వం గూడూరు ఏర్పడిన స్టార్టింగ్లో ఊర్లో కలోరా అనే వ్యాధి వచ్చింది. అది కాకుండా దెయ్యాలు ఉన్నాయి అనే మూఢనమ్మకాలు మనుషులకు చాలా ఎక్కువ ఉండేవి. సో అప్పుడుండే పెద్దవాళ్ళందరూ కలిసి ఆంజనేయ స్వామి వారి జెండాని ఊరు మొత్తం తిప్పి ప్రతిష్ఠిస్తే మొత్తం ఇట్లాంటివన్నీ పోతాయి అని చెప్పి చెప్పారనమాట. అప్పటి నుంచి ప్రతి ఇయర్ జెండాని ఊర్లో ఊరేగిస్తారు. దీన్ని ఫస్ట్ టైం బడ్డి చౌక్ దగ్గర, శక్తిరాయ్ దగ్గర ఫస్ట్ టైం ఈ జెండాని పెట్టారు అని చెప్పేసి మా అమ్మమ్మ, నానమ్మ వీళ్ళంతా చెప్తూ ఉన్నారనమాట. బట్ యాక్చువల్ రీజన్ ఏంటో నాకు కూడా తెలీదు, బట్ నాకు తెలిసింది మీకు చెప్తున్నా అంతే. ఇప్పుడు ఈ జెండా ఎలా తయారు చేస్తారో చెప్తా. ఒక 6 గజాల వైట్ క్లాత్ మీద ఆంజనేయ స్వామి వారు ఆ సంజీవని పర్వతం ఎత్తుకొని భూమి మీదకి వస్తున్నట్టుగా ఒక బొగ్గుతో గీసి ఒక వెదురు కర్ర కట్టి ఊరంతా తిప్పేవాళ్ళంట. అది కూడా విజయదశమి అప్పుడు వచ్చే అమావాస్య రోజు రాత్రి. ఒక పక్క స్వామివారికి పూజలు జరుగుతుంటే ఇంకో పక్క తెనాలి బ్యాండ్, తీన్మారు, ఇప్పుడు మనకు మన కాలంలో ఉండే వాళ్ళ కోసం డీజే అవన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు డిఎస్పి వల్ల వచ్చిన కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల ఇవి డీజే అవన్నీ బంద్ చేశారు. బట్ స్టిల్ మాకు తీన్మార్ ఉన్నా, తెనాలి బ్యాండ్ ఉన్నా, ఏదున్నా తగ్గేదే లేదు. Enjoyment is enjoyment. ఈ తప్పెట్లు, తాళాలు, తెనాలి బ్యాండ్లు ఇవే కాకుండా అఘోరా వేషాలు, పాత సినిమా హీరోస్ లైక్ బాలయ్య, చిరంజీవి, ఏఎన్ఆర్ వీళ్ళందరూ వేషాలు వేసుకొచ్చి చాలా బాగా డైలాగ్స్ చెప్పారు కామెడీగా. అండ్ అమ్మవారి వేషాలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. నాకు తెలిసి గూడూరులో ఒక 50 స్ట్రీట్స్ ఉంటాయి. ప్రతి స్ట్రీట్ మీద మా దాని పోటీల మీద లైటింగ్స్ వేశారు. అరుంధతి మూవీలో గద్వాల సంస్థానానికి వేస్తారు కదా లైటింగ్, అలాగే వేశారనమాట. ఓకే, జోక్స్ అపార్ట్, ఇది దేవుడి వ్లాగ్, బట్ స్టిల్ కొంచెమైనా ఫన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. లేదంటే మీరు బోర్ ఫీల్ అవుతారు, నేను బోర్ ఫీల్ అవుతాను. సో ఈ వీడియోలో కొంచెం ఫన్ చేద్దాం అనుకున్నాను, కొంచెం బేర్ చేయండి నాతో.
వీళ్ళు గైస్ ప్రతి ఇయర్ జెండాకి ఇక్కడ రావడం మా ఆనవాయితీ. ఇది మా ఫేవరెట్ దోశ పాయింట్. చూడండి మా వరద బాధితులు ఎట్లా కూర్చోన్నారు, కనీసం పైన కూడా కూర్చోలేదు, ఎక్కడ దొరికితే అక్కడ కూర్చునేస్తున్నారు కింద. ఇదే మా బ్యాచ్, ఒక్కొక్కరు ఒక్కొక్క జాతిరత్నాలు అనమాట. I know next వీడియోలో మీకు వీళ్ళని పరిచయం చేస్తాను ఒక్కొక్కరిని. నేను అన్ని జెండాలు కవర్ చేయలేదు మా ఎంజాయ్మెంట్లో పడిపోయి, బట్ స్టిల్ నేను క్యాప్చర్ చేసిన few important moments and cute మూమెంట్స్ని మీకు చూపిస్తున్నా. సో జనరల్గా నేను ఉండేదంతా బెంగళూరే, బట్ ప్రాపర్ మాత్రం గూడూరు. సో మా బ్యాచ్ మొత్తానికి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఫైనల్గా టెన్షన్స్ మొత్తం మర్చిపోయి హ్యాపీగా మనసారా నవ్వుకోవడానికి, మన వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ఒకే ఒక పండుగ జెండా. గూడూరులో ఉన్న వాళ్ళు అండ్ గూడూరులో ఈ ఇయర్ రాలేకపోయిన వాళ్ళ కోసం ఈ వ్లాగ్ మీ జెండా కళ్ళ కట్టినట్టు చూపించడానికే నా ప్రయత్నం. నేను అన్ని జెండాలు కవర్ చేశాను, బట్ వీడియోస్ తీసుకోవడం కొంచెం మిస్ అయ్యాయి. బట్ స్టిల్ ఎంజాయ్మెంట్లో తగ్గేదే లేదు. సో ఇయర్ మొత్తంలో ఫ్రెండ్స్ అందరు కలిసేది ఈ జెండాకు మాత్రమే. I know many festivals వస్తాయి, బట్ అందరూ కలిసి ఎంజాయ్ చేసి టైం స్పెండ్ చేసి ఉన్న టెన్షన్స్ అన్నీ వదిలించుకునేది ఈ జెండాలో మాత్రమే. సో నేను క్యాప్చర్ చేసిన ఫ్యూ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీకు చూపించాలి అనుకుంటున్నాను. అండ్ మన గూడూరు వాళ్ళు ఈ వీడియోకి కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను. అండ్ ఎవరైతే ఈ జెండాకి మిస్ అయ్యారో నెక్స్ట్ జెండాకైనా తప్పనిసరిగా వచ్చేసి ఎంజాయ్ చేసేసి వెళ్ళండి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? ఆ? నేను ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు. వాళ్ళని టచ్ చేస్తే ఏమవుతుందో కొడుకు చావుతోనైనా అర్థమై ఉండాలి. అర్థం కాలా? ఒకడు మంచి కోరి మా వైపు అడిగేస్తే 10 అడుగులు ముందుకేస్తాం. చెడు కోరి అడుగేస్తే 100 అడుగులు ఎదురొస్తాం. ఆ అడుగు పడితే
టైం 5 అవుతుంది మాస్టారు, ఇంకా ఎవరం ఇంటికి పోలేదు. మా బ్యాచ్ అంతా తిరుగుతూనే ఉన్నారు. మా ఇంట్లో అయితే ఎప్పుడో వదిలేశారు మమ్మల్ని, వీళ్ళు ఇంటికి రారు అని ఫిక్స్ అయిపోయి. ఇదేం ఫస్ట్ టైం కాదు, ప్రతి జెండాకి ఇంతే. బట్ నేను వ్లాగ్ తీయలేదు అంతే. అంత దూరం నడిచి అంతసేపు డ్యాన్స్ చేసి అన్ని వీడియోలు ఫోటోలు దిగి ఎవరికైనా బాడీలో పార్ట్స్ పనిచేస్తాయా? బట్ మాకు పనిచేస్తాయి. ఇంకా కొంతసేపు ఉంటే బాగుండు అనిపించింది. బట్ నెక్స్ట్ కలసాలు ఉన్నాయి కదా, సో కలసాల కోసం వెయిట్ చేస్తాం అనమాట. So stay tune for కలసాల video also. అందులో ఈ ఇయర్ తూర్పు వీధి వాళ్ళు చాలా గ్రాండ్గా చేశారని చెప్పారు. బట్ స్టిల్ డిస్క్లైమర్, అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ మొబైల్స్లో గ్లైన్స్ వచ్చాయన్నమాట because of the laser. ఇలాంటివన్నీ ఉండేటప్పుడు ముందే చెప్పుకోవాలి కదరా బాబు, ఏమన్నా డిస్క్లైమర్స్ కానీ, మీ మొబైల్స్ తీయొద్దు, స్ట్రాంగ్ లేజర్స్ ఉన్నాయి, మొబైల్స్ కెమెరాస్ పోతాయి. మా ఫ్రెండ్స్ ఒకడైతే iPhone 17 కొన్నాడంట, వెంటనే సెకండ్ డేకే పోయింది లేజర్స్ వల్ల. చూసుకోండి మరి.
ఈ వీడియో మన గూడూరు నుంచి ఎవరైనా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాను, ఎంకరేజింగ్గా ఫీల్ అవుతాను. Thank you so much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe and comment చేయండి and hit the bell icon so you can get the more updates and notifications of my videos. I know మీకు ఈ ప్రాసెస్ అంతా తెలిసే ఉంటుంది, బట్ నేనే కొంచెం లేట్గా వచ్చాను. So see you guys later, bye. మీకు కానీ ప్రీవియస్ వీడియో కావాలి అంటే కింద పిన్ చేస్తాను, చూసేయండి.